మూసీ నది దశాబ్దాల నిర్లక్ష్యానికి, మానవ తప్పిదాలకు నిలువెత్తు నిదర్శనం. నిలువెల్లా విషాన్ని నింపుకుని ప్రవహిస్తున్న మూసీ పునరుజ్జీవనంపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. మూసీ నదిని ప్రక్షాళన కాకుండా పూర్తిగా సుందరీకరించి రాష్ట్రానికి చిహ్నంగా చూపిస్తామని ప్రభుత్వం చెబుతోంది.
మూసీ అంటే మురుగు కాదు, ఆహ్లాదాన్ని అందించే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటుంది తెలంగాణ ప్రభుత్వం. అవును, హైదరాబాద్ కు తలమానికంగా నిలిచే మూసీ నది అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. 1,50,000 కోట్ల రూపాయలతో మూసీ నది అభివృద్ధి పనులను త్వరలోనే ప్రారంభించనున్నట్టు వెల్లడించారు రేవంత్ రెడ్డి.
హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం.
మూసీ అంటే ముక్కు మూసుకునే పరిస్థితి ఉందని, అయితే వచ్చే 5 ఏళ్లలో ప్రపంచ నలుమూలల నుంచి పర్యాటకులు మూసీని సందర్శించేలా అభివృద్ధి చేస్తామన్నారు రేవంత్ రెడ్డి. లండన్ థేమ్స్ నదిలా మూసీని సుందరీకరిస్తామని తెలిపారు. మూసీ నదిని చూస్తే ప్రజాప్రభుత్వం గుర్తుకు రావాలన్నారు రేవంత్ రెడ్డి.
చాలా మంది మూసీ అంటే ముక్కు మూసుకునే పరిస్థితి ఉంది. కానీ రాబోయే 5 ఏండ్ల లోపల మూసీ చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి, విదేశీ నుంచి కూడా పర్యాటకులు వచ్చి మూసీని చూసే విధంగా, మూసీ ప్రాంతంలో 24 గంటలు వ్యాపారం చేసుకునే విధంగా, మూసీ పరివాహక ప్రాంతంలో IT కంపెనీల IT టవర్లు పెంచే విధంగా, లండన్లో లండన్ I iconic ఏదైతే ఉన్నదో అట్లాంటి అభివృద్ధిని చేసే విధంగా ఇవాళ మూసీని అభివృద్ధి చేయడానికి సంపూర్ణమైన ప్రణాళికలను మన ప్రభుత్వం రచించింది. మూసీ అభివృద్ధిని చూస్తేనే ప్రజాప్రభుత్వం గుర్తొచ్చే విధంగా ఈరోజు మూసీని మనం అభివృద్ధి చేసుకుంటాం.
హైదరాబాద్ శివారు శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని గోపనపల్లి తాండా వద్ద 28 కోట్ల రూపాయలతో నిర్మించిన పైవంతెనను సీఎం లాంఛనంగా ప్రారంభించారు. జెండా ఊపి ఉమెన్ బైకర్స్ ను ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పై అనుమతించారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన సమావేశంలో రేవంత్ రెడ్డి పాల్గొని హైదరాబాద్ అభివృద్ధిపై కీలక వివరాలు తెలిపారు. మురికి కుంపగా మారిన మూసీని సుందరీకరణ చేయడంతో పాటు హైదరాబాద్ ను విశ్వనగరంగా తీర్చిదిద్దడమే తమ ప్రభుత్వం ముందున్న లక్ష్యమన్నారు. హైదరాబాద్ ను విశ్వనగరంగా తీర్చిదిద్దడానికి ప్రజల సహకారం ఉండాలని కోరారు రేవంత్ రెడ్డి.